ఈరోజు పరవాడ హెడ్ క్వార్టర్లో జరుగుతున్న రెవెన్యూ సదస్సుకి ఇచ్చేయడం జరిగింది. మా రెవెన్యూ సిబ్బందికి కానీ మన మండల అధికారులకు కానీ ఏదైతే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఉపయోగపడే విధంగా అర్థవంతంగా రెవెన్యూ సదస్సు నిర్వహించమన్నారో అవన్నీ చెప్పి ఏ ఒక్క ప్రభుత్వ భూమి కానీ ప్రైవేటు భూమి కానీ ఆక్రమణకు గురైన దాన్ని తొలగించి వారి వారికి హ్యాండ్ఓవర్ చేసే విధంగా ప్రైవేటు వాళ్ళైతే వాళ్ళకి, ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వానికి అప్పచెప్పే విధంగా అర్థవంతంగా ఎవరికి పట్టాదారు పాసు పుస్తకం రాలేదన్నా, ల్యాండ్ సర్వే జరగలేదన్నా, ఇతరత్ర పక్క రైతు తగు ఉందన్నా, లేకపోతే ఎవరన్నా బలవంతుడు ఆక్రమించుకున్నాడన్నా అన్ని విషయాలు కూడా ఈ రెవెన్యూ సదస్సులో పరిష్కరించమని చెప్పి మా ఎంఆర్ఓ గారికి దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ప్రజలకు కూడా చెప్పడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏ వ్యక్తి ఏ రైతు కూడా ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ తిరిగి కాళ్ళు ఎరిగేలాగా ఇబ్బంది పడకూడదు. ప్రజల వద్దకి పాలనలాగా ఒక రెవెన్యూ సదస్సు ద్వారా జరిగిన తర్వాత 40 రోజుల్లోగా వాళ్ళ సమస్య పరిష్కరించే ఆలోచనే ఈ రెవెన్యూ సదస్సు. ఎంత చిత్తశుద్ధితో చేస్తున్నామంటే ఫస్ట్ 15 రోజుల తర్వాత రెవెన్యూ మినిస్టర్ వచ్చి ఈ జిల్లాలో ఉదయం నుంచి రాత్రి వరకు కలెక్టర్ ఆఫీసులో మీటింగ్లు పెట్టి జరిగిన దాని మీద సమీక్ష చేశారంటేనే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అర్థమవుతా ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇది పార్టీలకి, కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా జరగాలి తప్ప ఎవరిని కూడా ఎంటర్టైన్ చేయొద్దు, ఎవరిని కూడా వెనకేసుకు రాకుండా చేయాలి అని చెప్పి మా అధికారులను ఆదేశించడం జరిగింది. ఇది చాలా అర్థవంతంగా జరగాలని కూడా చెప్పడం జరిగింది. దీన్ని ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి కోరుతూ మరొక ముఖ్య విషయం మీ మీడియా మిత్రుల ద్వారా అయితే ప్రజల్లోకి వెళ్తుంది. ఏదైతే ఎల్లుండో జనవరి 1 ఉందో ఆ రోజు నన్ను కలవటానికి వచ్చిన మిత్రులు ఎవరు కూడా డబ్బులు వేస్ట్ చేసుకునే బొకేలు దండలతో రావద్దండి. ఏదన్నా మీరు తెచ్చేది ఒక పుస్తకము, పెన్సిల్, ఇలాంటిది, ఒక షాలు, చలికాలం ఎలాంటిది ఏదన్నా వస్తే పేదలకు పంపిణీ చేద్దాం అక్కడే, అంతే తప్ప ఒక గంట వాడి ఒక 5 నిమిషాలు వాడే దానికి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దని మా నాయకులకి, కార్యకర్తలకి, శ్రేయోభిలాషులను కోరుతూ, మనం ఏ పని చేసినా కూడా 10 మందికి ఉపయోగపడాలి. మీరు ఏదన్నా తెచ్చినా అది ఎవరో ఒక వ్యక్తికి ఉపయోగపడే అంత అర్థవంతంగా ఉండాలి అని చెప్పి తెలియజేస్తూ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తూ అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో.